Hello guys, welcome to our back channel Mister Fareed Official. Guys, so video వచ్చేసిందంటే ఇలా మా అన్నయ్య birthday అనమాట. మొత్తం రెడీ గిడీ చేస్తున్నారు. ఇక్కడ ఏమేమి చేస్తున్నారు పదని చూద్దాం. మొత్తం అరేంజ్మెంట్ చేసాము, పాటలు పెట్టాం, డీజే మొత్తం ఫుల్ పెట్టా. అదిగో మా వాళ్ళు మొత్తం రెడీ చేస్తున్నారు అనమాట. మొత్తం డీజే సౌండ్ ఆపరింగ్ రెడీ చేసేసాం. అన్నయ్య అలాంటి పిలుచుకోవడానికి పోయాడు, వస్తున్నాడంట. రండి, వచ్చారంట. ఇక్కడ నుంచి గైస్ మా అన్న వాళ్ళ నాన్న గైస్ ఇల్లు
వీడియో కార్తీక్.
వెళ్ళండి అన్నయ్య ఇది.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి. పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి, నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి, పండగ జరగాలి.
హలో గైస్, ఇప్పుడే అన్నయ్య వాళ్ళ నాన్న వచ్చారు కేక్ తినిపించడానికి. అన్నయ్య కేక్ కట్ చేస్తున్నారు. ఆ అన్నయ్య వాళ్ళ నాన్న వద్దన్న వీడియో వద్దు వద్దన్నారు, మేమే కావాలని తీసాం రా రా అని. ఇప్పుడే గైస్ కేక్ తినిపిస్తున్నారు.
గైస్ నన్ను అన్న ఇప్పుడే పిలిచారు గైస్, కేక్ తినిపిద్దాం రమ్మని. కేక్ తినిపిస్తుంటే ఒక్కడు మొహాలు చూసుకొని నవ్వుకుంటున్నాం గైస్. నవ్వు వస్తుంది, నవ్వు మాత్రం ఆగట్లా. చూడండి గైస్, నవ్వుకుంటున్నారు ఒకళ్ళు ఒకరు కేక్ తింటూ. గైస్ ఇప్పుడే గైస్ ఫోటో తీద్దాం ఫోటో తీద్దాం అన్నాడు జగదీష్ అన్నయ్య, ఫోటో తీస్తున్నాడు. ఇప్పుడే అన్నయ్య జగదీష్ అన్నయ్య కేక్ తినిపిద్దురా అని పిలిచాడు. ఇద్దరు కేక్ తినిపిస్తున్నారు గైస్.
అలా అన్నకు
గైస్ ఇప్పుడే వెళ్ళి ఫోటోలు దిగుతున్నారు. మా వాడు ఫోటో తీస్తున్నారు గైస్. ఫోటో దిగిన అయిపోయింది తర్వాత గైస్ అసలు ఈ సెటప్ మేము వద్దనుకున్నాం, ఎందుకంటే మాకు ఫుల్గా వాన పడింది.
గైస్ లేట్ అయిపోయింది, చాలా మంది వెళ్ళిపోయారు, లేట్ అయిపోయింది.
ఆ రోజు మొత్తం సాయంత్రం దాకా వాన ఆగల.
ఇప్పుడు దాకా మేమే ఉన్నాం అనుకున్నాం, లేట్ అయిపోయింది, చాలా మంది వెళ్ళిపోయారు, లేట్ అయిపోయిందని.
అసలు అన్నయ్య అన్నయ్య వద్దు మొత్తం ఆపేసి అంటారు అన్నాడు. ఏదో రూమ్లో కట్ చేసుకుందాం కేకు వద్దులే అన్నాడు. కానీ అప్పటికి వాన ఆగిపోయింది, నా సాటిస్ఫై అవ్వాల.
తినండి రా బాబు. బాగా ఫోటో
అందుకని అప్పటికప్పుడు మొత్తం అరేంజ్మెంట్ చేసాం చిన్నగా మాకు ఏదో తోచినట్టు. సరే అని ఇంకా కేక్ కట్ చేసి ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసాం.
చూపిగా
మొత్తం డీజే గీజే మొత్తం పెట్టి ఫుల్గా ఎంజాయ్ చేసాం గైస్. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో. వీడు మా బుడ్డోడు గైస్, మాతో పాటు ఎంజాయ్ చేయాలని మేలుకొనే ఉన్నాడు. పడుకోకుండా మాతో పాటు ఎంజాయ్ చేయాలని మేలుకొనే ఉన్నాడు లాస్ట్.
ఇక్కడ మాల్స్ కడతాను బాజు ఇక్కడ కుక్కేసాడు గైస్ అన్న నోట్లో కేక్ మాత్రం. మెల్లంగా తినరి, మెల్లంగా తిను. గైస్ ఇప్పుడే వాళ్ళ నాన్న ఇంట్లోకి వెళ్ళిపోయారు గైస్. ఇక్కడ అన్నయ్య కేక్ కోసుకుంటున్నాడు. చాలా మంది వెళ్ళిపోయారు గైస్, లేట్ అయిపోయింది. అరే వీడియో ఏమైనా నాకు
పిచ్చ మారే.
ఇప్పుడైతే birthday బాగానే జరిగింది గైస్. ఏంటంటే పొద్దు నుంచి ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much guys. ఇలాగే మీ సపోర్ట్ మాకు అలాగే ఉండాలని కోరుకుంటున్నా గైస్. వచ్చే సంవత్సరం దీనికన్నా ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. మీ బ్లెస్సింగ్స్ వల్ల ఎలాగైనా రీచ్ అవుతాం అనుకుంటున్నాం. మాకు మీ సపోర్ట్ కావాలి. మీరు ఈ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇలాగే సపోర్ట్ చేయండి గైస్.